జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. మనం రెండవ కురుమూర్తి స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. సో ఈ టెంపుల్ నుంచే మీ హిందూ బంధువులందరూ కూడా ఒక మెసేజ్ ఏంటంటే, మనం రెగ్యులర్గా చెప్పే విషయమే, హిందువులందరూ ఒకటి కావాలంటే మీకు ఏదైతే సోషల్ మీడియా పరంగా కానీ బండ్ల పైన కానీ ఏదైతే కులం పేర్లు ఉన్నాయో ఆ కులం పేర్లు అన్నీ కూడా తీసేయండి. ఎందుకంటే కులాన్ని మనం ముందుకు తీసుకొస్తే హిందువులందరం ఒకటి కాలేం. కాబట్టి హిందువులందరూ ఒకటి కావాలంటే కులం అన్నది పక్కకు పెడితేనే అవుతుంది. ఇంతకు ముందున్న జనరేషన్ వాళ్ళంటే వాళ్ళు చదువుకున్నారో చదువుకోలేదో చాలా విషయాలు తెలియకపోవచ్చు. మనకు చదువుకున్న వాళ్ళకు చాలా వరకు తెలుసు. కులం అన్నది పనిని బట్టి వచ్చింది. కాబట్టి వీలైనంత వరకు ప్రతి హిందువు ఒకటి కావాలంటే మనం అందరం కూడా కులాన్ని పక్కన పెట్టాలి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు. అండ్ మళ్ళీ ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే, హిందువులందరూ యూత్ అందరు, ఇప్పుడున్న యూత్ అందరూ కూడా దేవుని పాటలు కానీ భజనలు కానీ కోలాటాలు కానీ మీరు ఉత్సాహంగా చేస్తేనంటే ఆరోగ్యకరంగా ఉంటారు. అదే మనం యూత్ అందరం ఒక ఇరవై నుంచి ముప్పై ఏజ్ పిల్లలు కానీ ముప్పై నుంచి నలభై వరకు అయినా కానీ ఒక వంద మంది ఒక తోన కలిసి కోలాటం వేస్తే ఆ ఉత్సాహం ఎంత ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే ప్రతి గ్రామంలో కూడా ఈ ఏవైతే భజనలు కానీ కీర్తనలు కానీ లేదంటే కోలాటాలు కానీ ఏర్పడాలని, ప్రతి టెంపుల్ దగ్గర ఇవి జరగాలని, ప్రతి వారం కూడా ఒక్కో ఇంటి దగ్గర పూజలు ఈ పాటలు కానీ భజనలు కానీ చేయాలని కోరుకుంటూ ఈ వీడియో ప్రతి ఒ- ప్రతి ఒక్క హిందూ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రస్తుతం మనం ఉన్నది మామ్నార్ జిల్లా మామ్నార్ మండల్ పొత్తన్పల్లి గ్రామం. అండ్ మనతో పాటు ఉన్నది శ్రీకాంత్ అన్న. జై శ్రీరామ్.